Karimnagar నడి బొడ్డున ఉన్న ప్రతిమ హోటల్పై పోలీసుల దాడి కలకలాన్ని సృష్టిస్తుంది. తెల్లవారుజామున హోటల్ వద్దకు చేరుకున్న పోలీస్ బలగాలు భారీగా మోహరించి అణువణువు సోదాలు నిర్వహించాయి. అర్ధరాత్రి ఒంటి గంటన్నర సమయంలో హోటల్లోకి ఎంట్రీ ఇచ్చిన పోలీసులు శనివారం ఉదయం వరకు తనిఖీలు నిర్వహించారు. karimnagar పోలీసులకు అందిన కీలక సమాచారం మేరకే ఈ దాడులు నిర్వహించినట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. ప్రాథమిక సమాచారం మేరకు ఈ తనిఖీల్లో కోట్లాది రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తుంది. అయితే ప్రతిమ హోటల్కు karimnagar బీఆర్ఎస్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్కు సంబంధాలున్నాయి. పార్టీ కార్యకలాపాలు, రాజకీయ సమీకరణాలను ఆయన ఇక్కడి నుండి మంత్రాంగం నెరుపుతారు. ఎన్నికల షెడ్యూల్ విడుదలైన వేళ ప్రతిమ హోటల్పై దాడులు సంచలనంగా మారాయి.
అకౌంటెడ్ అమౌంట్ ఇక్కడ ఉన్నదనే సమాచారం మేరకు మేము వచ్చి ఆ, మేము వచ్చి చెక్ చేయటం జరిగింది. దాంట్లో ఆల్మోస్ట్ ఆల్ ఆరు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు మేము అన్అకౌంటెడ్ మనీని సీజ్ చేయటం జరిగింది. అది మేము ఇమీడియట్గా ఈరోజు కోర్టులో డిపాజిట్ చేస్తాం. వాళ్ళు ఎలా వచ్చింది ఏందనేది అకౌంట్ చేసి వాళ్ళు కోర్టు ద్వారా దాన్ని రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది.